చాలాసేపటి వరకు గ్రీష్మకి భయం వణుకు తగ్గలేదు. మెల్లిగా నేను ఏదో సర్ది చెప్తున్నా. ఏంటి మాలతికి ఏమైంది? వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి చెప్దామన్నా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మా దగ్గర ఏమీ లేదు. నిజంగానే మాలతికి దయ్యం పట్టిందా? అందుకే కొన్ని రోజుల నుండి ఇలా వింతగా ప్రవర్తిస్తోందా? ఇప్పుడు ఏం చేయాలి? ఎవరికి చెప్పాలి? వసంత్ని ఎందుకు చంపింది? మాలతికి వసంత్కి ఏంటి సంబంధం? ఏదో జరిగింది, కానీ ఎలా తెలుసుకోవాలి? ఎవరిని అడగాలి? ఆ రాత్రి భయం భయంగా గడిపాం. నెక్స్ట్ డే మా థింగ్స్ తెచ్చుకోవడానికి ఫ్లాట్కి వెళ్ళాల్సి వచ్చింది. అందరూ మా ఫ్లాట్ ముందు గుమిగూడి ఉన్నారు. మేము ఆశ్చర్యపోయి ఏమైందని అడిగాం. ఏమైందేంటమ్మా, మీ ఫ్రెండ్ రాత్రంతా గట్టిగా నవ్వులు, ఏం జరిగిందో అని డోర్ కొట్టినా తీయట్లేదు. మార్నింగ్ వస్తేనేమో ఇలా డోర్ తీసి ఉంది, లోపల కూడా లేదు. ఆ పిల్లకి ఏమైంది? ఎందుకు ఇలా పిచ్చిదానిలా బిహేవ్ చేస్తోంది? Next part coming tomorrow.